తుంగతుర్తిలో జరిగిన మాజీ మంత్రి రామరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర రోడ్లు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ముద్దుబిడ్డ దామన్న ఆయన ప్రాణం కంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీని ప్రేమించారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జిల్లాలో ఒక్క ఎమ్మెల్యేగా అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ కార్యకర్తలకు అండగా నిలబడి పార్టీ కోసం తన రక్తాన్ని అర్పించాడు కాంగ్రెస్ ముద్దు బిడ్డ కాంగ్రెస్ అంటేనే తన ప్రాణం కంట ఎక్కువ ప్రేమించే మన దామాన్న లేని సంతాప సభ ఇది మన ముఖ్యమంత్రి గారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పి ఇక్కడ ప్రజలకు ధైర్యం చెప్పి నేనున్నానని చెప్పడానికి వారు మన ఇంటికి పోయి వచ్చి ఈరోజు సంతాప సభ కూడా రావడం జరిగింది ఈరోజు నిజంగా నల్గొండ జిల్లాలో ఒకే ఒక్కడుగా ఎనభై ఐదు ఒకే ఎమ్మెల్యే ఉండి పన్నెండు కాన్సెన్స్ తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ కోసం తన రక్తాన్ని దారం పోసి ఈ ప్రాంత అభివృద్ధి కాదు కార్యకర్తలు అప్పుడున్న దౌర్జన్యాలలో కార్యకర్తలకు అండగా ఉంటూ మనకు దామ అంటే తెలియని వ్యక్తి లేడు దాంతోపాటు ఈ ప్రాంతంలో శ్రీరామ్ సార్ ప్రాజెక్టు కోసం వేలాది మంది రైతులతో కలిపి స్వయంగా అతను కూడా పాల్గొని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా పిలిపించి రక్త తరఫు బిందెల కొద్ది రక్తాన్ని దాడబోసి ఆ ప్రాజెక్ట్ రావాలని పోరాటం చేసి సాధించిన మహా రైతు నాయకుడు కాంగ్రెస్ నాయకుడు నిజంగా దామన్న లేడు లోటు ఎవ్వరు కూడా తీర్చలేడు అలాగే ఆయన ఫ్యామిలీ అంతా కూడా ఆస్తులందరి ధారపోసి చిన్నతనంలోనే భార్యను కోల్పోయినా ధైర్యంగా ఉంటూ ఈరోజు మన మన కోసం పార్టీని బతికించిన మహానాయకుడు ఆయన ఇక్కడికి ఎస్ఆర్ఎస్ నీళ్ళు నీళ్లు తేవాలనే ఆలోచన లేదు ఎవరికి తుంగతుర్తి అంటే ఎడారిగా ఉంటది వర్షాల మీదనే ఆధారపడ్డానుకున్నాం కావునా ఆ రోజు మీ అందరినీ వెంటేసుకొని ఎవరో ఎవరో వచ్చి ఇయ్యాల నేను తెచ్చినా నేను తెచ్చినా అంటే ప్రజలందరూ కూడా సాక్షులేదు దీనికి రక్త తర్పణం బిందెల కొద్ది చేసినప్పుడు నేను కూడా వచ్చినప్పుడు రక్త తర్పణం చేపించి ప్రాజెక్టుని ఎడారి కావాలి ఈ భూములలో పచ్చని పంటలు పడవి ఏం చేసినా దామన్నకు నిజంగా ఆత్మశాంతి కలగాలని అలాగే నరోత్తమి కూడా మేమందరం సొంత తమ్ముళ్ళలాగా కుమారులాగా చూసుకుంటామని మీ అందరికీ కూడా మాట ఇస్తూ మీ ప్రాంత ఆయన నమ్ముకుల కార్యకర్తలకు మంత్రులు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటామని